నమస్తే, welcome to Yuvasena. ఈరోజు మనం వచ్చేసి నూజివీడు నియోజకవర్గంలో ఉన్నామండి. ఈ యొక్క నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి పల్లెర్లమూడి గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఈ యొక్క పల్లెర్లమూడి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి టీడీపీ నాయకులు మరియు టీడీపీ కార్యకర్తలు అనేటువంటి అన్న, మీ పేరునా?
శ్రీనివాసరావు అనమ వాసు.
అన్నగారు మీరు చెప్పండి, ఎలక్షన్స్ మహా అయితే ఇంకొక నెల పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. ఇలాంటి సమయంలో మనం టీడీపీ పార్టీని గెలిపించడం కోసం మీరు ఏ విధంగా ప్రయత్నిస్తారు మన గ్రామ పంచాయతీ నుంచి?
మేము గ్రామ పంచాయతీ నుంచి మొన్నటిదాకా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ చెప్పాము. ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు ప్రజల మధ్యలోకి తీసుకెళ్ళి బాబు గారు సూపర్ సిక్స్ పథకాల ద్వారా బాబు గారు భవిష్యత్తులో వస్తే యువతకి ఏంటి ఉద్యోగ ఎంప్లాయీస్ అన్ని పథకాలన్నీ మహిళలకి ఓటర్లకి తెలియపరుస్తూ ఈ యొక్క తెలుగుదేశం గెలుపుకి అన్ని విధాలా కృషి చేస్తున్నాం.
సో ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు బాబు ఇచ్చినటువంటి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకి గ్యారంటీ ఒక ఆరు సిక్స్ గ్యారంటీస్ గురించి మీరు ప్రజల్లోకి వెళ్తే ప్రజల నుంచి ఏ విధమైనటువంటి స్పందన మీకు లభిస్తుంది?
ఈ ఆరు పథకాలు చాలా మంచి పథకాలు. మహిళలకు బస్సు కానీ, అలాగే మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఓ జా యువతకి అన్ఎంప్లాయ్మెంట్కి మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తాం కానీ, ఇలాంటి స్కీములు జనాల్లో చాలా బాగా వెళ్తున్నాయి. దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేసి ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు చేయాలని మేము టీముగా వర్క్ చేస్తున్నాం.
సో ప్రజల నుంచి ఈసారి ఇప్పుడు ఏమంటున్నారు అంటే, ఈసారి టీడీపీకి ఓటేస్తామంటున్నారా లేకపోతే మళ్ళీ వైఎస్ఆర్సీపీకి ఓటేస్తామంటున్నారా? అంటే ఏ విధంగా మీకు స్పందన లభిస్తుంది?
ప్రజలు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి విసిగి చెందిపోయి బాబు గారి పాలన రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు.
సో మీరు చెప్పండి అన్న, ఇప్పుడు ఇంకోటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు జనసేన పార్టీలో టీడీపీ పార్టీలో నిజాయితీ విశ్వాసం ఉంటే వాళ్ళల్లో ఒంటరిగా రావచ్చు కదా, ముగ్గురు కలిసి పోటీగా రావాల్సినంత అవసరం ఉంది అంటున్నాడు.
మామూలు కుటుంబం కన్నా ఉమ్మడి కుటుంబమే గొప్పది ఎప్పుడైనా. అలాగే అందరితో కలిసి ప్రయాణం చేస్తే అటు జనసేన కార్యకర్తలకైనా తెలుగుదేశం కార్యకర్తలు కూడా అందరూ లబ్ధి పొందుతారు. ఈ యొక్క ఈ కూటమి అనేది చాలా మంచి అభిప్రాయం, మా అభిప్రాయం అయితే.
సో ఇంకోటి ఏంటంటే అన్న, ఇప్పుడు కూటమితో పాటు సపోర్టివ్గానే ఈరోజు గవర్నమెంట్ ఏర్పాటు చేసే ఛాన్స్ ఉందంటారా? టీడీపీ టీడీపీ ఓన్గానే గవర్నమెంట్.
ఓనుగా వచ్చిన ఇప్పుడు మాతో పాటు జనసేన కూడా తమ్ముళ్ళు కూడా ఈ యొక్క మహాకూటమిలో కలిసి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాం కూడా అందరం.
సో ఇక్కడ మన గ్రామ పంచాయతీ లెవెల్లో, మన గ్రామ పంచాయతీ నుంచి మండల స్థాయిలో టీడీపీ కార్యకర్తలు మరియు జనసేన కార్యకర్తలు అందరూ కూడా ఏ విధంగా కష్టపడుతున్నారు?
ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఈ యాభై రోజుల్లో chandrababu naidu ముఖ్యమంత్రిని చేయాలి, లోకేష్ గారి నాయకత్వంలో పార్టీ ఇంకా బలంగా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు కూడా నిద్రాహారాలు మాని అయినా సరే పార్టీ కోసం కృషి చేస్తాకు రెడీగా ఉన్నారు.
సో అన్నగారు ఇప్పుడు ఒక్క విషయం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ మూడు మూడు పార్టీలు ఆ రోజు పొత్తు పెట్టుకున్నాయి. సో మళ్ళీ రెండు వేల అంటే పది సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ జనసేన బీజేపీ మళ్ళీ పొత్తు కలుస్తున్నాయి. సో మళ్ళీ విక్టరీ సింబల్ ఏమైనా రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా?
ఈసారి chandrababu naidu విక్టరీ, అప్పుడు పొత్తు కన్నా ఇప్పుడు పొత్తులో ఇంకెక్కువ సీట్లు బాబు గారికి వస్తాయని మేము ఆశిస్తున్నాం.
ఇప్పుడు పొత్తుల కంటే కూడా
ఇప్పుడు ఎక్కువ సీట్లు బాబు గారికి వస్తాయని ఆశిస్తున్నాను.
ఇక్కడ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి ఎమ్మెల్యే, నూజివీడు నియోజకవర్గానికి సంబంధించినటువంటి అప్పారావు గారు. సో అప్పారావు గారు ఇప్పటి వరకు మీ గ్రామ పంచాయతీకి ఏమన్నా అభివృద్ధి చేశారా?
అప్పారావు ఈ యొక్క ఎమ్మెల్యే గారు మా గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయకపోవటం సరే సరే, ఉన్న పంచాయతీ ఆఫీసును కూడా పగలగొట్టి మళ్ళీ కొత్త సచివాలయం కడతామని అసలు కట్టలేకుండా కూడా అలా వదిలేసి
అంటే ఆల్రెడీ ఉన్న గ్రామ పంచాయతీని తీసేసి మళ్ళీ ఇప్పుడు కొత్త సచివాలయం కడతామని చెప్పారు, కానీ ఇంతవరకు లేదు.
ఇంతవరకు లేదు.
అది చెప్పండి మళ్ళీ ఒకసారి అందరికీ.
అన్న ఉన్న గ్రామ పంచాయతీ ఆఫీస్ పగలగొట్టి కొత్త సచివాలయం కడతామని తీసి దానికి గ్రాంట్ వచ్చింది, గ్రాంట్ని క్యాన్సిల్ అయిందని అలా కట్టకుండా కూడా అలా వదిలేయటం జరిగింది.
మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ అంటూ లేదా?
పంచాయతీ ఆఫీస్ ఎక్స్టెన్షన్ కోసం అని పగలగొట్టేశారు, ఫ్రంట్ అంతా పగలగొట్టేసి అలా వదిలేశారు దాన్ని,
ఓకే ఓకే, ఒక రూమ్ వరకు అట్లా పెట్టేసి.
అలా వదిలేయటం జరిగింది.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు why not one seventy five అనే ఒక నినాదంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల బరిలో రా రావడం జరిగింది. సో దీన్ని ప్రజలు నమ్మ నమ్మే అంశంలో అవకాశంలో ఉన్నదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్?
ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మే అవకాశం లేదు. ఆయన చెప్పే మాటలన్నీ బూటపు మాటలు, కళ్ళబొల్లి కబుర్లని ప్రతి ఒక్కళ్ళు అదొ అదే మాట మీద ఉన్నారు.
సో ఇప్పుడు ఒకానొక టైంలో టీడీపీలో ఉన్న లీడర్లందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఇప్పుడున్నటువంటి నారా chandrababu naidu గారిని కానీ, లోకేష్ గారిని కానీ, సో అచ్చెన్నాయుడు గారిని కానీ, అంటే ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం జరుగుతుంది. అంటే ఒకప్పుడు టీడీపీలో ఉన్న నాయకులే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి తిట్టడం జరుగుతుంది. దీనిపైన మీ స్పందన?
వాళ్ళకి బలిసి అంటారో ఏమంటారో తెలియక ఆ విధమైన అహంతో ఏదో ఊహిస్తున్నారు. రేపు నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినాక వాళ్ళకి ఆ బలిసిన అహం ఏంటో కనబడద్దు.
సో ఖచ్చితంగా మీరు వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకున్నారు.
కం కంపల్సరీగా మా లోకేష్ గారు రెడ్ బుక్ రాశాడు, రెడ్ బుక్తో ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పడం జరుగుద్ది.
సరే, లోకేష్ బాబు గారు అంటే రెండు వేల పంతొమ్మిదిలో కొంచెం చాలా వరకు ఇంటర్నెట్లో లేదా ఆన్లైన్లో ట్రోలింగ్స్కి బాగా గురయ్యిండు లోకేష్ గారు రెండు వేల పంతొమ్మిదిలో. సో ఇప్పుడు ఏమైనా మార్పు చెందే చెందారా?
ఇప్పుడు ఏ డిబేట్ పెడతారో పెట్టమనండి. లోకేష్ బాబు గారితో పాటు ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ నాయకుడు వచ్చి డిబేట్లో మాట్లాడగలుగుతాడో మాట్లాడమనండి. అంత ఇంప్రూవ్గా మా లోకేష్ బాబు ఉన్నాడు ఇవాళ రాజకీయాలు.
సో రాజకీయాల్లో మరి లోకేష్ బాబు గారు యాక్టివ్ అయ్యారని అనుకుంటారు. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి మీద, నారా లోకేష్ గారి మీద, బాలకృష్ణ గారి మీద, ముగ్గురు మీద ముగ్గురు మీద కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ లేడీ కంటెస్టెంట్ పెట్టడం జరిగింది. దీని గురించి మీ స్పందన?
వాళ్ళు ఏంటంటే వాళ్ళు పోటీ చేయలేక భయమేసి లేడీస్తో ఏమన్నా ఉపయోగం ఉంటుందేమో అన్న ఆశతో ఉన్నారు. అది అన్న వాళ్ళు లేడీస్ని పెట్టినా తెలుగింటి ఆడపడుచులు అందరూ బాలకృష్ణ గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఓట్లేస్తా రెడీగా ఉన్నారు.
సో ఇంకోటి ఏంటంటే టీడీపీ వాళ్ళు అంటే మన పార్టీ వాళ్ళు అంటున్నారు ఏంటంటే అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక్క IT పరిశ్రమను కూడా ఇంతవరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకురాగలిగినటువంటి ఒక దౌర్భాగ్యపు ముఖ్యమంత్రి మనం ఈరోజు చూస్తున్నామని అంటున్నారు. దీని గురించి మీరు ఎలా స్పందిస్తారు?
అసలు ఈ ముఖ్యమంత్రికి IT అంటే ఏంటో తెలుసా? అసలుకి అంత టెక్నాలజీ ఉంటే ఎంతో డెవలప్ చేసేవాడు. బాబు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పి ఆ రోజు హైదరాబాద్ చేస్తే అదే విజన్ ట్వంటీ ట్వంటీ వాళ్ళ హైదరాబాద్లో కనపడుతుంది. IT అంటే బాబు గారు, బాబు గారు అంటే IT. ఈ ముఖ్యమంత్రికి ఉత్తి బటన్ నొక్కితే కానీ IT అంటే ఏంటో తెలియదు.
సో ఆ IT పరిశ్రమ లేకపోవడం వల్ల ఏమన్నా నష్ట ఆంధ్ర రాష్ట్రానికి నష్టం జరిగిందంటారా?
ఇప్పుడు IT పరిశ్రమ ఉంటే ఎంప్లాయ్ ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, వాళ్ళ ట్యాక్స్ రూపాయన వస్తుంది, రియల్ ఎస్టేట్ పెరుగుద్ది, బిల్డర్స్ అనేక రకాలుగా ఒక IT పరిశ్రమ మీద ఎన్నో పరిశ్రమలు, real estate, builders, vehicles, car vehicles కొనేవాళ్ళు ఆ ట్యాక్స్ రూపాయన ఐదు రూపాయన గవర్నమెంట్కి ఎంతో డెవలప్మెంట్ ఉంటుంది, ట్యాక్సుల రూపాయన వస్తుంది, అది ప్రజలకి ఇంకా పంచిపెడతానికి ఎంతో అవకాశం ఉంది.
సో ఇంకొకటన్నా, మూడు రాష్ట్ర మూడు రాజధానుల విషయంలో మీ స్పందన ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి మూడు రాజధానుల విషయంలో మీ యొక్క స్పందన?
మూడు రాజధానులు రాష్ట్రాన్ని మూడు ముక్కలు చేశాడు అంతే. రాజధాని మూడు రాజధానులు పెట్టినా ఎక్కడ ఏం చేశాడు? మూడు రాజధానులు అనేది అది ఇంపాసిబుల్. అమరావతి రాజధానిగా ఉంటే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది.
సో అమరావతి రాజధానికి ఆ రోజు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల తర్వాత కట్టుబడి ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల సారీ సార్ రెండు వేల పద్నాలుగులో కట్టుబడి ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడంటే అమరావతి రాజధానికి నాకు పూర్తి మద్దతు ఉంటుంది అని అని చెప్పినటువంటి వ్యక్తి గెలిచిన రెండు రెండు సంవత్సరాల లోపట్లోనే మళ్ళీ మూడు రాజధానులు చేయడం జరిగింది.
ఆయనకి డెవలప్మెంట్ చేస్తాం రాదు కాబట్టి తప్పించుకుంటాకి మూడు రాజధానులను తప్పించుకుని కాసేపు వైజాగ్, కాసేపు అమరావతి, కాసేపు కర్నూలు అని తిరుగుతున్నాడు. తప్పించుకుని కడతం రాక తెలియక తప్పించుకుని తిరుగుతున్నాడు. ఆయన కట్ తెలియ కట్టం తెలిసినవాడైతే కడతాడు. అసలు ఆయన పరిపాలన వస్తే ఏం చేయాలని తెలుస్తుంది. పరిపాలన రానోడేంటి ఇక్కడ దాక్కుంటాడు, ఇక్కడ దాక్కుని అక్కడికి వెళ్తాడు, అక్కడ దాక్కుని ఇక్కడ వస్తాడు. అది ఆయన పరిస్థితి.
సో అన్నగారు మీరు చెప్పండి, నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు?
నూట యాభై ఐదు ఉమ్మడి పొత్తు మీద నూట యాభై ఐదు నుంచి నూట అరవై సీట్లు గెలిచే అవకాశం ఉంది ఈసారి.
సో ఇంకొకటన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు మరియు నూజివీడు నియోజకవర్గ ప్రాంత ప్రజలకు మీరు మన ఛానల్ ద్వారా ఏం చెప్పగలరు?
మా నూజివీడు నియోజకవర్గ ప్రజలకి మేము తెలియచేసింది అనగా, మా నూజివీడు నియోజకవర్గానికి మాకు పైన పోలవరం కాలువ ఉంది. అలాగే చింతలపూడి కాలువ వస్తే అది చింతలపూడి కాలువ ద్వారా యాంపాడు మేజర్కి వాటర్ వస్తాయి. ఇక్కడ వ్యాం వేంపాడు మేజర్ నుంచి మైలవరం బ్రాంచ్ కెనాల్కి వెళ్తాయి, నూజివీడు బ్రాంచ్ బ్రాంచ్ కెనాల్కి వెళ్తాయి. అటు మైలవరం నియోజకవర్గం, ఇటు తిరువూరు నియోజకవర్గానికి నూజివీడు బ్రాంచ్ కెనాలు, మైలవరం బ్రాంచ్ కెనాల్ నుంచి వెళ్తాయి. గన్నవరం నియోజకవర్గానికి కూడా వెళ్తాయి. మా నూజివీడు నియోజకవర్గానికి, దెందులూరు నియోజకవర్గానికి అదే మైలవరం బ్రాంచ్ కెనాల్ అమ్మట నాగార్జున సాగర్ కాలువలో అంతకుముందు లింక్ ఛానల్ తవ్వు ఉన్నాయి. దాన్ని బట్టి వాటర్ వచ్చి ఆరేడు నియోజకవర్గాల్లో రైతాంగం ఎంతో అభివృద్ధి చెందుద్దని చింతలపూడి కాలువ అర్జెంటుగా పూర్తి చేస్తే అది తెలుగుదేశం గవర్నమెంట్లో చే చేయడం జరిగింది. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినాక వన్ పర్సెంట్ వర్క్ కూడా జరగలేదు. అది అది ఒక వర్క్ పూర్తయితే ఎంతోమంది రైతాంగం లబ్ధి పొందుతారని మా ఆశ.
సో రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో టీడీపీ జెండాను చూడొచ్చు అంటారా?
ఖచ్చితంగా ఉమ్మడి కూటమి జెండాను చూస్తాం ఈసారి. జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి జెండాని ఈసారి డెఫినెట్గా చూస్తాం.
సో ఇదండి రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో కూటమిని ఈసారి ఖచ్చితంగా గెలిపించుకుంటామని ధీమాతో చెప్పిన సందర్భం మనకు ఈరోజు క్లియర్గా కనిపిస్తుంది. Thank you so much. Stay tuned to Yuvasena. ఓకేనా? అన్న ఒకటి షార్ట్ వీడియో మొత్తం మీరే.